డాక్టర్ గారు డాక్టర్ గారు
ఆ, ఏంటా నీ ప్రాబ్లం ఏంటి ఏంటి చెప్పు ఆ, అవును ఆ,
ఇవాళ లైన్స్ ప్రోగ్రాం కదండి వాళ్ళు శుభ్రంగా పెట్టారండి శుభ్రంగా తినారు ఓ భుక్తాయాసం పొట్ట చూడండి ఎంత పైకి వచ్చిందో ఇందాక నుంచి లోపలికి లాక్కోలేక పీక్కోలేక వస్తున్నారు.
ఆ, ఓకే.
ఏదైనా నాకు ఒక మార్గం చెప్పండి డాక్టర్ ఆ.
ఏం ప్రాబ్లం లేదు నీకు ఒక టాబ్లెట్ రాసిస్తాను వేసుకో అవును
ఉమ్. టాబ్లెటా టాబ్లెట్ వేసుకోవాలంటే ఆ ఖాళీనే ఉంటే ఇంకో లడ్డు తినేవాడు కదా
ఓరి నీ అసాధ్యం కూడా ఆ టాబ్లెట్ ఖాళీ కూడా లేకుండా మింగేసావా ఆహా.
చాలా కష్టం. ఉమ్.
చాలా కష్టం ఎలా అయితే
డాక్టర్ గారు కొంచెం ఇలాంటి తిండి అవి ఎక్కువయ్యి కాస్త బరువు పెరుగుతున్నారు బరువు తగ్గాలంటే అన్న మార్గం చెప్పండి.
చెప్పండి ఆ. బరువు తగ్గాలి అంటే ఓ పని చేయవయ్యా ఒక పొద్దున్న ఒక చక్క చపాతి రాత్రికి ఒక చపాతి తిను ఆ, రాత్రికి ఒకటి.
ఆ, పొద్దున్న చపాతి రాత్రికి చపాతి భోజనానికి ముందా తర్వాత అండి?
అంతే.
ఆ.
భోజనానికి బా- భోజనం ఆపి చపాతి తినాలి
అమ్మో భోజనానికి కాదు ఇలా నా వల్ల కాదు ఇంకో మార్గం సులువైంది ఏదన్నా చెప్పండి ఆ, ఆ.
సులువైన మార్గం అంటే ఓ పని చేయవయ్యా తలని ఇటు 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 తిప్పవయ్యా ఆ.
ఓ అంతేనా ఎప్పుడు తిప్పాలి ఎక్కడ తిప్పాలి
ఎప్పుడంటే ఎక్కడంటే కాదు ఎవడైనా తినటానికి నీ ముందు ఏదన్నా పెట్టినప్పుడు మాత్రమే ఇట్లా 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 అనాలి.
ఆ. ఉమ్.
అప్పుడు తగ్గిపోతావు ఆ.
అమ్మో ఆకలి చచ్చిపోదు డాక్టర్ గారు అట్లా కాదు ఏదైనా ఇలాంటి తినే తినాల్సిందే తిరగాల్సిందే తిరగాల్సిందే అయినా కానీ బరువు తగ్గాలి ఏమన్నా మార్గం
ఆ. ఆ. ఆ, అలా అయితే నువ్వు ఒక పని చేయవయ్యా యోగాసనాలేనయ్యా దానికి మందు
రోజు రెండు గంటలు ఆసనాలు వేస్తాను సార్ ఆ.
వాట్ రోజుకి రెండు గంటల ఆసనాలా ఏం ఆసనాలయ్యా
గంట సుఖాసనం గంట శవాసనం.
వాట్ నీ అసాధ్యం గోల. ఆ ఆసనాలు వేస్తే ఈ జన్మకు నువ్వు తగ్గవురా ఓ. ఆ, ఏంటా నీ ప్రాబ్లం ఏంటి
ఆ, డాక్టర్ గారు ఆ రాత్రి పూట కలలు వస్తున్నాయి అందమైన కలలు కలలో ఆ అమ్మాయిలు చక్కని అందమైన అమ్మాయిలు హీరోయిన్ లాంటి అమ్మాయిలు వచ్చి మీద పడిపోతారు నేను ఆమె తోసాను
ఓకే సహజమే ఆ. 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 ఓహో అర్థమైందా
వాళ్ళు మీద పడిపోతారు నేను తోసేస్తాను వాళ్ళు
అర్థమైంది అర్థమైంది వాళ్ళు మీద పడినప్పుడు నే- నీ మీద పడుతున్నారు కదా అలా మీద పడకుండా చేయమంటావు అంతేగా ఆ.
ఆ. ఆ, డాక్టర్ గారు కలలు రావాలి వాళ్ళు మీద పడాలి పడినప్పుడు నా చేతుల్లో కట్టేసిపోవాలి నా చేతి తొయ్యకూడదు అలాంటి ముందు ఏముందా
ఆ. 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 వాడు అది జరిగే పని కాదే ఆ.
రోజు కూడా విపరీతమైన పీడకలు వస్తున్నాయండి
ఏం పీడకల
అంటే పెళ్ళి అవుతున్నట్టుగా కళ్ళు వస్తున్నాయి
పెళ్ళి అవుతున్నట్టు పీడకలు అంటావేంటి హ్యాపీగా ఎంజాయ్ చేయి ఆ.
డాక్టర్ గారు మీకు కూడా అర్థం కాదా పెళ్లి రోజు మాయావితోనే అవుతున్నట్టు వస్తున్నారు పీడకలు కాకపోతే మంచిగా అనేది.
ఆ. ఓ రోజుకు అమ్మాయి కావాలా ఆ, లేవాయా భలే పేషెంట్స్ దొరుకుతున్నారండి బాబు నాకు ఆ, చెప్పు చెప్పు ఏంటి ప్రాబ్లం ఏంటి ఆ.
డాక్టర్ గారు మొన్న మీరు ఇచ్చారు మందులు ఏంటంటే చాలా స్ట్రాంగ్గా ఏంటి నాకు అర్థం కావట్లే.
ఏంటి పవర్ఫుల్ అంటున్నావా?
ఆ, అదేనండి అదేనండి.
ఏ ఎందుకు వచ్చింది అనుమానం?
చాలా గొడవలు అయిపోతున్నాయండి.
ఆ, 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 ఆ.
ఎట్లా అంటే జ్ఞాపకాలు వస్తున్నాయి. చిన్నప్పుడు కానించి పెద్ద దాకా బాగానే ఉంది కానీ గత జన్మలో కూడా జ్ఞాపకాలు వచ్చి ఇంట్లో చాలా గొడవలైపోతున్నాయండి.
మీరు అర్థం చేసుకోండి సార్
ఏంటి నేను ఇచ్చిన మందులుగా గత జన్మ కొరకు జ్యోతి చేస్తుందా అంతా నీ భ్రమయ్య వల్లవయ్య ఇదేముండదు కానీ వేడి వేడి ఆ, రామ్మా రా ఏంటి నీ ప్రాబ్లం ఏంటి?
అది కదా సార్ మీరు చూ- చూడండి
డాక్టర్ గారు డాక్టర్ గారు నమస్తే అండి మా బాబు తాళం మింగేశాడండి
ఆ, చెప్పండి. ఓహో తల మింగేశాడా ఎప్పుడు మింగాడమ్మా ఆ?
పోయిన సంవత్సరం అండి
పోయినేడు మింగితే ఇప్పుడు వచ్చావా ఇప్పుడు వరకు ఏం చేస్తున్నావమ్మా
డూప్లికేట్ తాళంతో మెయింటైన్ చేస్తాను అది కూడా పోయిందండి.
అందుకని వచ్చావా తల్లి చాలా మంచిదాని అమ్మ సంవత్సరంకి వచ్చావన్నమాట ఓకే ఓకే ఆ.
డాక్టర్ గారు మరి మా ఫ్రెండ్ డియరెస్ట్ ఫ్రెండ్ శ్రీలక్ష్మి ఈ మధ్య వడ్డాణం కొనుక్కుందండి
ఆ. ఆ. ఓకే ఓ కొనుక్కుంది అది నాకెందుకు చెప్తున్నావమ్మా
అంటే మీరు కడుపులో మంటగా ఉంటే రమ్మన్నారుగా
ఆ? అమ్మా దాన్ని కడుపులో మంట అనరమ్మా కడుపు మంట అంటారు అది ఆ కడుపు మంట తీర్చాలంటే నా వల్ల కాదు మీ ఆయన మాట్లాడాల్సిందే మీ ఆయన తీర్చాల్సిందే సరేనండి నాకు సమయం అయిపోయింది క్లినిక్ మూసేస్తున్నాను thank you.
thank you.